అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్ని ఫాలో అవుతూ చూస్తున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ప్లీజ్ మీ లైక్ ఇవ్వండి. మీ లైక్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మీరు లైక్ ఇవ్వడం వల్ల మన వీడియో అనేది ఇంకో కొంతమందికి రికమెండ్ అవుతుందండి. యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది అనమాట మన వీడియోని. ఇంకా వ్యూస్ రావడానికి కూడా హెల్ప్ అవుతుంది. ఇంకా నాకు కూడా కొంచెం మోటివేషన్గా కూడా ఉంటుంది కదండి, నాకు వీడియో వీడియోకి లైక్స్ పెరుగుతున్నాయని చెప్పి. ఒక్క లైక్ పెరిగినా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేనైతే. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే, నేనైతే వేసవి సెలవులు వచ్చేసాయి కదా పిల్లలకి. పిల్లలైతే ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి ఇంక అస్తమానం ఏదో ఒకటి పెట్టమ్మా, తినడానికి ఏదో ఒకటి పెట్టాలని అడుగుతూనే ఉంటారు. భోజనం తినడానికి ఇంట్రెస్ట్ చూపించరు కానీ స్నాక్స్ తినడానికి బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. అది బయట నుంచి తెప్పించి పెట్టామనుకోండి, అస్సలు క్వాంటిటీ అస్సలు రావట్లేదన్నమాట. డబ్బులు అయిపోతున్నాయి కానీ రెండు రోజులు కూడా రావట్లేదు ఒక పొట్లం తెస్తుంటే. ఇంకా అదే ఇంట్లో చేసి పెట్టుకుంటే ఇష్టంగా తింటారు, అలాగే క్వాంటిటీ వైజ్ బాగా వస్తుంది, మనకి అందరం తినచ్చు అనమాట. అందుకని చెప్పి నేను ఇంకా వేసవి సెలవులు కదా, పిల్లలు అక్క పిల్లలు కూడా ఉన్నారనమాట, గవ్వలు చేద్దాం కదా అని చెప్పి గవ్వలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేనే నా సొంత ప్రయోగం కాదు ఇది, మా అత్తయ్య ఉందన్నమాట. మా అత్తయ్య పిండి వంటలు చాలా బాగా చేస్తుందండి. అందుకని చెప్పి గవ్వలు అయితే చేయమని చెప్పాను. ఇంకా గవ్వల పిండికి ఫస్ట్ మైదా పిండి అయితే తీసుకున్నాను అనమాట. మైదా పిండి తీసుకుని బాగా మరగ కాచిన నూనెను వేసుకుని దాంట్లో నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వాడట్లేదు, నూనె అయితే వేసుకుంటున్నాను అనమాట. మైదా కూడా వాడకూడదు, కానీ ఒక్కొక్కసారి పర్వాలేదనమాట. బయట ఫుడ్ తినే కన్నా మనం ఇంట్లోనే మంచిగా చేసుకుని తినేది బెటరే కదండి. ఇంకా మైదా పిండి అయితే వాడుతున్నాను. గవ్వలైతే మ్యాక్సిమం మైదా పిండితోనే బాగుంటాయి, గోధుమ పిండితో అంత టేస్ట్ అనిపించవు. అందుకని చెప్పి మైదా పిండి తీసుకున్నాను అనమాట. ఇంకా మరగ కాచిన నూనె వేసుకుని దాంట్లో కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం సోడా ఉప్పు వేసుకుని ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకుంటూ ఇలా మనకి చపాతీ ముద్ద ఉంటుంది కదండి, చపాతీ ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. పూరీకి చేసుకుంటాం కదా మనం ముద్దని, పూరి ముద్ద మనకి పూరికి కలుపుకుంటాం కదా, అలాగా కలుపుకుని పెట్టుకోవాలన్నమాట పక్కకి. ఇలాగా గట్టిగా ముద్దలాగా కలుపుకుని ఒక గంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా గవ్వలైతే చాలా చాలా ఇష్టంగా తిన్నారు మా పిల్లలైతే. మా అత్తయ్య చాలా బాగా చేస్తుందండి పిండి వంటలు. ఇంకా మేము కొంచెం విలేజ్ హోమ్ ఫుడ్స్ లాగా పెడదాము అనుకున్నాము, పార్సిల్స్ ప్యాకింగ్ చేసి అందరికీ సప్లై చేసేలాగా అనుకున్నాం. కానీ అది మనకి వర్కౌట్ అయ్యేలా లేదని చెప్పి వదిలేసామన్నమాట. అంటే మనకి డీలర్స్ దొరకలేదు అండ్ అంటే ఇచ్చుకునే వాళ్ళు ఉంటేనే కదండి మనం ఏదైనా వ్యాపారం చేసినా ఏదైనా సరే మనకి మనం ఎంత కష్టపడ్డా అవతల వాళ్ళు కొనేవాళ్ళు ఉంటేనే మనం ఏదైనా చేయగలము. ఇంకా నేను నా వంతు నేను యూట్యూబ్ ద్వారా చేద్దాము అనుకున్నా మనకి అంత ఎక్కువ ఇంకా రీచ్ లేదు కాబట్టి నాకు భయమేసింది అనమాట. స్టార్ట్ చేద్దాము అనుకున్నాం కానీ ఇంకా భయమేసింది. ఇంకా హోమ్ ఫుడ్స్ అంటే ఏమీ లేదండి, విలేజ్ విలేజ్ ఫుడ్స్ అంటే చాలామంది ఇష్టంగా తింటారు కదా. పప్పు చెక్కలు, గవ్వలు, చకోడీలు, ఇలా స్వీట్స్, హాట్స్ అన్నీ కూడాని ఇలా చేసి పెడదాం కదా అనుకున్నాం కానీ మాకు కొంచెం భయమేసింది అనమాట. అందుకని చెప్పి మళ్ళీ <laughs> ఇంకా గొడవ లేదు. కానీ ఇప్పుడు మీకు ఎవరికైనా నచ్చితే ఇలా మీకు ఎవరికైనా పార్సిల్స్ కావాలి మేము తీసుకుంటాము అంటే నాకు కామెంట్ చేయండి. మేము అప్పుడు కామెంట్స్లో వచ్చిన జనాన్ని బట్టి స్టార్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాము. ఎందుకంటే అక్కడ మాకు వెళ్ళకపోయినా మాకే నష్టం కదండి, అందుకని చెప్పి నేను ఎక్కువ చెప్పలేదన్నమాట. ఇంకా నా వీడియోస్ కూడా పెద్ద రీచ్ ఏమీ ఫుల్ రీచ్ ఏమీ వెళ్ళట్లేదు, ఏదో అలా వెళ్తున్నాయి కాబట్టి నేను ఎక్కువ సాహసం అయితే చేయలేదు. ఎందుకంటే డబ్బులతో కూడుకున్న పని కదండి, ఏదైనా స్టార్ట్ చేసామంటే దానికి లాస్ వచ్చిందంటే భరించాలి కదా మనం, మనతో పాటు మనకి మనతో పెట్టుకున్న వాళ్ళు కూడా భరించాలి. అందుకని చెప్పి మేమైతే ముందుకు వెళ్ళలేదన్నమాట. ఇంకా గవ్వలైతే మా పిల్లలు, మా అత్తయ్య అందరూ కలిపి చేశారు. పిల్లలు కూడా ఇలాంటి హాలిడేస్ టైంలోనే వాళ్ళకి ఇలాంటి యాక్టివిటీస్ అన్నీ నేర్పాలండి, ప్రతీది కూడా నేర్పాలన్నమాట. అలా చేయించామనుకోండి వాళ్ళకి కూడా తెలుస్తుంది ప్రతీది కూడా, వంటనే కాదు ప్రతీది కూడా హాలిడేస్లో వాళ్ళకి అన్ని యాక్టివిటీస్లోని పాల్గొనేలాగా చేయాలన్నమాట. ఇంక వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా చేశారనమాట. గవ్వలు చెక్కతో గవ్వలు చేయడం చాలా ఇంట్రెస్ట్గా చేశారు. ఒక పక్క వాళ్ళు చేస్తూ ఉన్నారు, ఇంకా అత్తయ్య అయితే ఇలా గవ్వలు అయితే వేపేస్తుంది అనమాట. ఇలా గవ్వల్ని చేసుకున్న తర్వాత లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలాగా వేపేసుకోవాలన్నమాట. బ్రౌన్ కలర్ రావాలి, లైట్ బ్రౌన్ కలర్ కాదు, మొత్తం బ్రౌన్ కలర్ రావాలన్నమాట. ఇంకా పక్క నేనైతే బెల్లం కరిగించి వడకపెట్టేసిన తర్వాత మళ్ళీ పాకం పట్టుకుంటున్నాను అనమాట. నేను వడకపెట్టడం అది వీడియో తీయలేదండి, ఎందుకంటే అక్కడ తీయడానికి కుదరలేదనమాట. మనకి ఈ పాకం అనేది ఉండపాకం రావాలన్నమాట, బాగా గట్టిగా కాదు, అలాగని తీగ పాకం కాదు, లైట్గా ఇలా దగ్గరికి రావాలన్నమాట. నీళ్ళల్లో పాకం వేస్తే మనకి ఇలా దగ్గరికి పాకం అనేది దగ్గరికి వస్తుంది, అలా రావాలన్నమాట. ఇప్పుడు ఆ పాకాన్ని తీసుకెళ్ళి మనం బెల్లం గవ్వల్లో కలిపేస్తే బెల్లం గవ్వలు అయితే రెడీ అయిపోయినాయి. నేను సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేశానో లేదో తెలియదు కానీ గవ్వలైతే టేస్ట్ చాలా చాలా బాగున్నాయి అనమాట. చాలా పర్ఫెక్ట్గా కుదిరినాయి మాకైతే. మీకు ముందు క్వాంటిటీ చెప్పలేదు కదా, రెండు కేజీల మైదా పిండికి కేజీ బెల్లం అనమాట. కరెక్ట్ క్వాంటిటీ అండి, ఇలా వేసుకోండి సరిపోతుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా చాలా టేస్ట్ ఉన్నాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు, డబ్బాలు పక్కన పెట్టుకుని మరీ తిన్నారు. మాకైతే ఈ రెండు డబ్బాలు నిండా వచ్చినాయి అనమాట. ఇంకా మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాం తినడానికి. మీరైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.